ఆ రోజు రాయలసీమ కోసం రాష్ట్రమంతా తిరిగి జోలెబడితివి. ఈ రోజు దివిసీమ కోసం ఈడికొస్తివి. భలే కలుపుతున్నావే రామయ్య.
రామయ్య, నువ్వు పట్టింది జోలి కాదయ్యా, అన్నం కుండ. ఇందా వాళ్ళకి పెట్టు.
అప్పా, ఇది తిరుపతి ముడుపు కదప్పా.
నేనేసేది దేవుడికే. జనం కోసం నిలబడ్డోడు ఎవడైనా ఏడు కొండలోడే రామయ్య.
వీరు మోహనకంద గారు, దివిసీమ గృహ నిర్మాణానికి నియమించబడ్డ ప్రత్యేక అధికారి.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
బ్రదర్, స్వీకరించండి. ఉడతా భక్తిగా మా సినిమా పరిశ్రమ సేకరించిన మొత్తం 13 లక్షలు.